మధ్యాహ్నం ఫుల్ గా తిని ఒక గంట నిద్రపోతే ప్రశాంతంగా ఉంటది కదా. బట్ ఇవాళ నేను మాత్రం ఆఫ్టర్నూన్ టూ థర్టీకో ఏమో పడుకొని ఫైవ్ కి లేచాను. పిల్లలు స్కూల్ నుంచి ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ లోపు అయితే వచ్చేస్తారు. ఇంకా స్నాక్స్ చేయడానికి కూడా టైం లేదు. సర్లే అని చెప్పి సున్నుండలు పిండి ఉంటే అది తీసి సున్నుండలు చేస్తున్నా. మా జాషు అయితే అప్పుడే రావడం అయిపోయింది, డ్రెస్ చేంజింగ్ అయిపోయింది. ఇంక సున్నుండల కోసం వెయిటింగ్ అన్నమాట. ఫస్ట్ చెరొక టీ గ్లాస్ వాటర్ తప్పేసి తర్వాత ఏమన్నా ఇస్తాను తినడానికి. ఈ సున్నుండల రెసిపీ ఒకసారి చేసి చూపించమని నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఇది నేను ఇంట్లో చేయనండి, నాకు అమ్మ వాళ్ళు పంపిస్తారు. సో అందుకని నేను మీతో రెసిపీ షేర్ చేయలేకపోతున్నా. ఇంక ఇవి చేయడం తినడం అయిపోయిన తర్వాత రీతుకు కూడా స్నానం చేపించి రెడీ చేసేసాను. ఇంకా రీతుని వెళ్ళి ట్యూషన్ లో వదిలిపెట్టేసి వచ్చేయడమే. నేను జాషు ఇద్దరు వెళ్తాం. రీతుని ట్యూషన్ లో వదిలిపెట్టేసి మేమిద్దరం కొంచెంసేపు కింద తిరిగి ఆడుకొని తర్వాత వస్తాం అనమాట ఇంటికి. ఇంక ఇప్పుడు వెళ్ళి జాషుకు స్నానం చేపించి జాషుకు కూడా హోంవర్క్ రాపిచ్చి రీతు వచ్చేలోపు డిన్నర్ ప్రిపేర్ చేసేసుకోవాలి.
Please Subscribe.
Subscribe. Subscribe.